కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచే హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి కాంగ్రెస్ సర్కార్ బిగ్ షాక్ ఇస్తుంది. తన నోటి దురుసుతో వివాదంలో చిక్కుకునే కౌశిక్కి కళ్ళెం వేస్తుంది. పలు సందర్భాల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఇరకాటంలో పడుతున్న కౌశిక్ రెడ్డి తీరు మొదట్నుంచి వివాదాస్పదమే. అధికారులపై కూడా ఆయన నోరు పారేసుకున్నారు. గవర్నర్పై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. హుజూరాబాద్లో నిజాలు కళ్ళకి కట్టినట్టు చూపిస్తూ కౌశిక్ తీరుని ఎండగట్టే జిఎస్ఆర్ టీవీ కెమెరామ్యాన్ని బంధించి చిత్రహింసలు పెట్టారు. బీఆర్ఎస్ పాలనలో అధికార మదంతో హుజూరాబాద్లో తన ఇష్ట రాజ్యాన్ని నడిపారు. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిందే వేదంగా నడవగా ఇప్పుడు ఆయనకే దిక్కు లేకుండా పోయింది. గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే ఈటలని పక్కన పెట్టి కౌశిక్ రెడ్డికి అధికారులు పెద్దపీట వేశారు. అధికారం అండతో నాడు రెచ్చిపోయిన కౌశిక్ రెడ్డి నిత్యం నోటికి పని చెప్పేవాడు. పెద్ద చిన్న లేకుండా, విచక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు. ఈటెల, రేవంత్, బండి సంజయ్ ఇలా ఒకరేమిటి పలువురు ముఖ్య నేతలపై విమర్శలు చేసేవాడు. ఎమ్మెల్యే కాకముందే అధికారులపై దుర్భాషలు ఆడటం, వారిని బెదిరించడం చేసేవాడు. పార్టీ కీలక నేతలు కేసీఆర్, కేటీఆర్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే సంకేతాలిస్తూ అధికారులని తన గుప్పెట్లో ఉంచుకున్నాడు. అధికార యంత్రాంగం నాటి ఎమ్మెల్యే ఈటలని పక్కన పెట్టి కౌశిక్కి ప్రాధాన్యత ఇచ్చేది. అధికారిక కార్యక్రమాల్లోనూ ఎమ్మెల్యేకు ఆహ్వానం లేకుండా అవమానించేవారు. ఎమ్మెల్సీ పదవి దక్కిన తర్వాత నియోజకవర్గంలో అన్నీ తానే అన్నట్టు వ్యవహారం సాగించారు. కేవలం నామినేట్ ఎమ్మెల్సీ అయినా మంత్రి రేంజ్ బిల్డప్ ఇచ్చేవారు. అయితే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. కాలం మారింది. కాంగ్రెస్ పవర్లోకొచ్చింది. ఇప్పుడు కౌశిక్కి సీన్ రివర్స్ అయింది. నాడు ఈటలకి ఎదురైన పరిస్థితి ఇప్పుడు కౌశిక్కి ఎదురవుతుంది. కాంగ్రెస్ పవర్లో ఉండటంతో కౌశిక్కి అధికారులు సహాయ నిరాకరణ చేస్తున్నారు. పోలీసులు మాట వినడం లేదని టాక్. జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారని తెలుస్తోంది. తమ నేతల ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాలని అన్ని స్థాయిల్లోని అధికారులకి ఆదేశాలు వెళ్లాయి. దీంతో గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన ప్రణవ్ ద్వారా కార్యక్రమాలు నిర్వహణకు ప్లాన్ చేస్తున్నారు. ఒక రకంగా ఎమ్మెల్యేగా ఉన్న కౌశిక్ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. అధికారం ఉందని విర్రవీగితే ఇలాంటి పరిస్థితులే వస్తాయని ప్రజలు అంటున్నారు. అధికారం శాశ్వతం కాదు. ఉప ఎన్నికల సమయంలో అనూహ్యంగా పార్టీ మారి అప్పటి వరకు ఉన్న పార్టీని ఎంతో సీనియర్ అయిన ఎమ్మెల్యే ఈటలని తీవ్రంగా విమర్శించడం, అధికారులను బెదిరించడం, అధినేత మెప్పు కోసం గవర్నర్ని దూషించడం వంటి చర్యల ద్వారా ప్రజలకి కౌశిక్ అంటే వ్యతిరేకత ఏర్పడింది. కానీ భార్య బిడ్డని తీసుకువచ్చి గెలవకపోతే చనిపోతానని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి గెలిచిన తర్వాత తమ పార్టీ అధికారంలోకి రాకపోవడంతో పోలీసుల్ని, అధికారులని దూషించిన కౌశిక్ రెడ్డి తాజా పరిణామాల ద్వారా తగిన శాస్తి జరిగిందని చెబుతున్నారు.